నమస్కారం. సో ముందుగా అందరికీ కూడా I'm really heartfully thank you.
Yeah, actually sorry for the disturbance. Pavan Kumar మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు. సో పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. సో ఎస్ అయితే చూపెట్టడం జరిగింది, ఓకేనా? Yeah, thank you thank you. Positive ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. So are you happy for that reading? Our readings is so మన రీడింగ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? సో మన లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారా? వెయిట్ చేస్తున్నారంటే మీకు కొంచెం రెస్పాండ్ అవ్వండి. సో మీకు ఎలా అనిపిస్తుంది యాక్చువల్లీ? సో మన దగ్గర రీడింగ్ తీసుకోవడం ద్వారా మీకు అంటే I mean free ఇందులోనే లైవ్లోనే యాక్చువల్లీ. సో చాలా వరకు అయితే ఐఎమ్ సో లావణ్య గారు కొత్తగా వచ్చారు మన ఛానల్కి. సో కొత్తగా వచ్చారంటే రెస్పాండ్ అవ్వండి ఒక్కసారి. Yeah Priya, Priya sis, what about your opinion our channel, so and our readings and some other things? Are you happy for that? So please respond respond అవ్వండి లైవ్లో ఉన్నవారు. సో లావణ్య గారు కొత్తగా వచ్చారు మన ఛానల్కి. కొత్తగా వస్తే ఒకసారి once. Okay okay yeah personal reading కావాల్సిన వారైతే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సాయి కిషోర్, సాయి కిషోర్కి లావణ్యకి రీయూనియన్ ఉందా? సో రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. రీయూనియన్ ఉంది అంటే ఎస్కి చూపెట్టండి. సో అవును సిస్, రీయూనియన్ అయితే ఉంది లావణ్య. సో రీయూనియన్ ఉంది. ఒకసారి పర్సనల్ రీడింగ్ ట్రై చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా? So Nivedita Purushothaman, yeah, can you ask, I have join internship, it's not good. So you know Telugu? Yeah, hi hi Akhila గారు, హాయ్ అండి. సో కొంచెం క్లారిటీగా అడగరా? యా, కొంచెం క్లారిటీగా క్వశ్చన్ అడగండి. సో మన రీడింగ్స్ మీకు అక్యురేట్గా ఉంటున్నాయా? సో రెస్పాండ్ అవ్వచ్చు ప్లీజ్. ఏమన్నా eighty percent okay. Yeah Akhila, you can take personal reading, ఓకేనా? యా వస్తుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో గవర్నమెంట్ జాబ్ వస్తుంది అఖిల. లైక్ చేయలేదు అనుకుంటా, లైక్ చేయండి ప్లీజ్. పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. నివేదిత, సో కొంచెం క్లారిటీగా క్వశ్చన్ అడగండి.
So personal reading personal reading కావాల్సిన వారైతే రెస్పాండ్ అవ్వండి. యా, మీరు మీ మనసులో అడగ అడగండి క్వశ్చను, నేను దానికి చెప్తాను. సో నివేదిత పురుషోత్తం తన మనసులో ఒక క్వశ్చన్ అనుకుంటుంది. అవును అయితే ఎస్కి చూపెట్టండి, కాదు అయితే నోకి చూపెట్టండి. అవును. సో మీ మనసులో అనుకోమన్నాను. సో అవును నివేదిత సిస్. సో పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? యా, బలరామ్ గారు కొత్తగా వచ్చారు మన ఛానల్కి. సో బలరామ్ గారు కొత్తగా వచ్చారా? Yeah, hi Sudheer sir, how are you? చాలా రోజుల తర్వాత అనుకున్నాను సార్ వస్తున్నారా లేదా అని. సో బాగుండాలి సార్, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా బాగుండాలి. సో మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah, thank you, thank you so much sir. So మేము ముందు లైఫ్లో గొప్ప స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా అంటే హార్ట్ఫుల్లీగా నేను కోరుకుంటున్నాను. సో అమ్మ నాన్న వాళ్ళందరి యొక్క బ్లెస్సింగ్స్తో మీరు లైఫ్లో హ్యాపీగా ఉండాలి. సో వెయిట్ చేస్తున్నారా సార్ మన లైవ్ కోసం? యా, హాయ్ అమ్మ, బాగున్నారా పద్మజ అమ్మ? యా, ఇంకా ఇకపై ఇంకా కంటిన్యూషన్లో లైవ్ చేస్తాను. హాయ్ అమ్మ, బాగున్నావా పద్మజ అమ్మ? నేను యాక్చువల్లీ పాపం అమ్మగారికి కూడా నేను మెసేజ్ చేయలేకపోయాను. సో కొన్ని లిటిల్ బిట్ కొంచెం బిజీ అయిపోయాను, బట్ కానీ కంటిన్యూషన్లో చేద్దాము.
యా, లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారా? సో వెయిట్ చేస్తుంటే ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి. Sudheer sir, so Padmajamma, what about your? అవునమ్మా, మొన్న కూడా యాక్చువల్లీ ఒక half an hour forty eight minutes పెట్టాను. ఇంకా రెగ్యులర్గా కంటిన్యూషన్లో లైవ్ ఉంటుంది. సో ఒక టూ త్రీ డేస్ అయిపోయిందంటే ఆల్మోస్ట్ కంటిన్యూషన్లో లైవ్ అయితే. యా, లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారా? చాలా వరకు అనుకుంటున్నాను వెయిట్ చేస్తున్నారని. యా, నాన్నగారు ఎలా ఉన్నారమ్మా? సో బాగున్నారా? ఫైనా?